Janasenalo ఉన్న పిల్ల సైనిక్స్కి ఎన్నిసార్లు చెప్పుతో కొట్టినా సిగ్గుండదు. రీసెంట్గా రేణు దేశాయ్ గారు తన ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టారు. తన ఇంట్లో ఏదో హోమం చేసుకుంటూ తన చేతులతో ప్రసాదం చేసుకుంటే చాలా సంతృప్తిగా ఉందని చెప్పి ఒక పోస్ట్ పెట్టారు. దాని కింద ఒకడు సుధాకర్ రాయల్ అంట, వీళ్ళు ఉంటారు జనసేన జన సైనిక్స్ పేర్లు కొన్ని వెరైటీగా ఉంటాయి, రాయల్లు విక్టరీలు ఏంటో మరి అది ఎవరిని ఇన్స్పిరేషన్ తీసుకొని పెట్టుకుంటున్నారో కానీ వాడేం పెట్టాడంటే కామెంటు, వదిన మీరు చాలా తొందరపడ్డారు, అన్నయ్యని అర్థం చేసుకోలేకపోయారు, అన్నయ్య ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళారో చూశారు కదా, మీరు తొందరపడి వదిలేశారు, కొంచెం ఓపికగా ఉండాల్సింది, ఎనీవే పిల్లలు అన్నయ్యతో ఉన్నారు, అది మాకు చాలా సంతోషం అని చెప్పి కామెంట్ పెట్టాడు. దానికి రిప్లైగా రేణు దేశాయ్ గారు, బాబు సుధాకర్ రాయల్, మేము విడిపోయిన తర్వాత అన్నయ్య వెయిట్ చేయొచ్చు కదా, విడిపోయిన వెమ్మటే ఎందుకు పెళ్లి చేసుకున్నారు, నన్ను ఇలా టార్చర్ పెట్టకండి, దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి వేడుకున్నారు. ఈ పిల్ల సైనిక్స్ని ఎన్నిసార్లు చెప్పుతో కొట్టినా కూడా రేణు దేశాయ్ గారు సిగ్గు శరం ఉండదు. మళ్ళీ మన పవన్ కళ్యాణ్ గారు పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తారు, ఆడపిల్లల మీద ఎవరైనా దాడి చేసినా ఇలా వేధింపులు చేసినా అసలు సహించమని. ఏంటి సార్ మన మీ మాజీ భార్య గారి మీద ఎలాంటి ఈ ఇలాంటి చర్యలు పాల్పడుతున్న మీ కార్యకర్తల మీద కూడా చర్యలు తీసుకుంటే ఎంత బాగుండేదని మేము అనుకుంటున్నాం.